కుమారుడు,
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు,
ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
సంతోషం గుణబలంపు తిరిగటి సుగంధి నా తగు చెల్లెలురా,
సంతోషంబున మనము తిరిగటి సుగంధి నాడగు చెల్లెలురా,
ఆ సుగంధి నా తగు చెల్లెలురా.
సుగంధి నాడగు చెల్లెలురా.
అమరలోక విజయుండనురా, నా బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
అమరలోక విజయుండను రానే బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
ధర్మశురాపురి ధాముడైన యా హరికైనను నే వెరువనురా,
హరికైనను నే వెరువనురా,
హరికైనను నే వెరువనురా.
హరికైనను నే వెరువనురా.
అతి భీకరుడను భయంకరుడను ఇంద్రుని మించిన గనుడనురా,
భయంకరుండను ఇంద్రుని మించిన వాడనురా.
అతి భీకరుడను భయంకరుండను ఇంద్రుని మించిన గనుడనురా,
అది భయంకరుండను ఇంద్రుని మించిన వాడనురా,
ఆ ఇంద్రుని మించిన గనుడనురా.
ఇంద్రుని మించిన గనుడనురా.
దండి దండి మహారాజుల గెలిచిన దానవ రాజును నే వినరా,
దండి దండి మహారాజుల గెలిచిన దానవరాజులు నే వినరా,
దానవ రాజును నే వినరా.
దానవరాజులు నే వినరా.
దయ్య శైలములు కలవాడరు నే తండ్రి భుజ బలాఢ్యుండనురా,
శైలముల గలవాడను నే తండ్రి భుజములుండనురా,
తండ్రి భుజ బలాఢ్యుండనురా.
తండ్రి భుజ బలాఢ్యుండనురా.
బాహుబలుండను దక్షిణ దిక్పరిపాలుండను నే గనుడనురా, అమరలోక విజయుండనురా, నే బ్రహ్మను రావణ బ్రహ్మనురా,
అమరలోక విజయుండనురా నే బ్రహ్మను రావణ బ్రహ్మనురా,
బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
బ్రహ్మను రావణ బ్రహ్మనురా.
ఉన్నాడు ఇక్కడ. నాకు భయపడేకు నాకు.
ఏమిరా
ఓయో బాబో, మొత్తం చకచక పెడతానే అన్ని అలా.
రామలక్ష్మణులు ఆ సముద్రాన్ని దాటి వచ్చి ఉండారట.
అవును,
నేను ఇప్పుడే పోయి వాడిని అడ్డగించి వాడిని హతమార్చదాను.
పోతావా?
అవునవును.
అదే మనం గెలవం.
ఒరే నరధమా, పోరాటక నీ విటురారా నరమానవ నీ మది మీరా,
ఓయో పోరాడక నీ విటురారా నరమానవ నీ మది మీరా,
పోరాటక నీ విటురారా నరమానవ నీ మది మీరా.
పోరాడక నీ విటురారా
క్రూరతరంపగు నాశరంబిదే నరుడాని ఎద దూరవచ్చరా. పోరాటక నీ విటురారా నరమానవ నీ మది మీరా. ఓ నరధమా,
ఒరే రాక్షసమా,
క్రూరతరంపగు శరం వచ్చున్న చూసుకోము.
ఒరే రావణ, పారక నిలువరమదీన నల్మీరి కెల్క కొరగునహీన.
తారక నిల్వర మదీన నన్ను దూరి పలక కొరగుణహీన.
ఓ నరధమా,
మతిహీనానను దూరి పలక కులగుణహీనా
దారుని ఎంతయు గడగడ వనుకగో, దారుని ఎంతయు గడగడ వనుకగో, క్రూరోత్సం మీద వచ్చను చూడరు. దారుని ఎంతయు గడగడ వనుకగ క్రూరోత్సం మీద వచ్చను చూడరు. ఒరే రాక్షసమా, ఈ దారుని ఎంత గడగడ వనికేటువంటి బాణం వేస్తున్నాను కాచుకోము.
ఒరే నరధమా, నా శూలం పేచదరా నేడు, కాల మృత్యువును పోలేదు నా శూలం పేచదరా నేడు. శూలం పెదలో దత్తును చూడరా, శూలం పెదలో దత్తును చూడరా, బాలాయముగా బాణములనుకొను, బాలాయముగా బాణములనుకొను, కాల మృత్యువును పోలేదు నా శూలం పేచదరా నేడు. ఒరే నరదమా, నా శూలం పేసంతుడు ఇప్పుడే నువ్వు పడిపోయేదావు.
ఒరే రాక్షసమా, ఒరే రాక్షస, ప్రళయంబుగ జగమూలన్నీ ఇలా చూచడు గతియుట నిన్నే. ప్రళయంబుగ జగమూలన్నీ ఇలా చూచడు గతియుట నిన్నే. జ్వాలోత్రం మీద తడతడ బరబర, జ్వాలోత్రం మీద తడతడ బరబర, ఆర్భాటముతో వచ్చను చూడరు. జ్వాలోత్రం మీద తడతడ బరబర, ఆర్భాటముతో వచ్చను చూడరు. ప్రళయంబుగ జగమూలన్నీ ఇలా ఈతడు గతియుట నిన్నే. ఒరే రావణ, ఈ ప్రళయమంతా గడగడ అనుకోవటాన్ని బాణం వేస్తున్నాడు కాచుకొనుము.
ఒరే నరదమా, దీనికి ఉపసంహారమురా నేనెరుగుదురా తత్పరగా, దీనికి ఉపసంహారమురా నేనెరుగుదురా తత్పరగా. ఈ బాణ వేగము లేశంపైనను, బాణ వేగము లేశంపైనను, బాణ పిడుగులు వచ్చను బలి బలి, బాణ పిడుగులు వచ్చను బలి బలి.
ఎంత పని జరిగి ఉండేనురా.
నేను రావణాసురునితో యుద్ధం చేయగా నీకు ఆ మాయ భారం వచ్చి తగిలి నువ్వు పడిపోయి ఉంటివా తమ్ముడా? ఏమి నువ్వు చనిపోయి ఉంటివా? నువ్వు చనిపోయినవని నాకు భ్రమ కలుగుతుండెనురా తమ్ముడా.
మెల్లగా మెల్లగా.
తమ్ముడా, నీవు ఇచ్చట పడిపోయినా, ఒకవేళ నువ్వు చనిపోయినా నేను ఆ అయోధ్యపురికి ఏమని పోదును? నీ తల్లికి గాని నీ భార్యకు గాని నేను ఏమని సమాధానం చెప్పుదురా తమ్ముడా?
ఒక్క నిమిషం.
తమ్ముడా లక్ష్మణ, నేను అయోధ్యపురి వెళ్ళినా నీ తల్లి ఎదురేగి, తమ్ముడా లక్ష్మణ, నీ తల్లి ఎదురేగి నీ తమ్ముడేడని అడిగిన ఏమని తెలుపుదయ్యా? నీ భార్య ఎదురేగి తమ్ముడా లక్ష్మణ, నీ భార్య ఎదురేగి నా భర్త ఏడని, తమ్ముడా నీ భార్య ఎదురేగి నా భర్త ఏడని అడిగిన ఏమని చెప్పుదయ్యా? తమ్ముడా, సోదరులే తెల్చి, సోదరులే తెల్చి సోదరుడేడని అడిగిన ఏమని నుడువుదయ్యా? తమ్ముడా లక్ష్మణ, నీ మిత్రులే తెలిసి మా మిత్రుడేడని అడిగిన ఏమని చెప్పుదయ్యా? తమ్ముడా లక్ష్మణ, అకటా అకటా నీ గతి తెలిసి అమిత దుఃఖ విఫలులయ్యి జుజురులు వీడరకో. అస్తమిపదే భానుకులాన్వయంబు తమ్ముడా, అస్తమిపదే భానుకులాన్వయంబు అస్తమిపదే సర్వమీ వస్తమింపా. తమ్ముడా లక్ష్మణ, నేను అయోధ్యాపురి ఎలా వెళ్ళునురా? మన తల్లులు అడిగినా ఏమని చెప్పను? నీ భార్యకి ఏమని సమాధానం చెప్పను? తమ్ముడా లక్ష్మణ, నీవు చనిపోనేమని నాకు భ్రమ కలుగుతుండెను. తమ్ముడా లక్ష్మణ, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమురా సోదరా. నా
ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమురా సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ,
నీవు నా కూడి భుజమురా సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
నీవు నా కూడి భుజమురా సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
ఏమానంటిని నిన్ను ఎందు కలిగినావు?
ఏమానంటిని నిన్ను ఎందు కలిగినావు?
తమ్ముడా ఏమానంటిని నిన్ను ఎందు కలిగినావు?
ఏమానంటిని నిన్ను ఎందు కలిగినావు?
భూమిపై పవలిల్స బుద్ధి కలిగిన నీకు
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమురా సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ,
తమ్ముడా, ఇక నాకు జానకి ఎందుకు? నేను ఈ యుద్ధ మును చేయుటెందుకు? ఇక నాకు జానకి తమ్ముడా,
ఎందుకు ఈ యుద్ధము ఎందుకు? ఇక నాకు జానకి ఎందుకు?
అకట తల్లులు ఏలా అయోధ్య నాకేలా,
అకట నల్లులు ఏలా అయోధ్య నాకేలా,
అకట తల్లులు ఏలా అయోధ్య నాకేలా,
అకట తల్లులు ఏలా అయోధ్య నాకేలా.
ప్రకటిత ముగ నేను బ్రతికి నా ఫలమేమి?
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కోడి భుజమురా సోదరా.
నా
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ,
పొమ్మి సుగ్రీవా నీ పట్నము కపులు పూని చేసిరి చాలా కష్టమో.
పొమ్మి సుగ్రీవాణి పట్నము కపులు భూమి చేసిరి చాలా కష్టము.
కపులి సుగ్రీవాని పట్నము.
నమ్మి విభీషణ నన్ను చేరితి ఓయి.
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
అయ్యో నమ్మి విభీషణ నన్ను చేరితి ఓయి.
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
సమ్మాది జడితీవి సత్యవాక్యము కొరకు నా
ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమురా సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
తమ్ముడా లక్ష్మణ, నీకు ఆ బ్రహ్మ ఇలా రాసి ఉండినా ఏమిరా తమ్ముడా, నువ్వు ఎలా?
రఘురామ చింతించనేలా, రఘురామ శోకించనేలా, నీవు దైనంబు విడనాడనేలా, రఘురామ శోకించనేలా,
రఘురామ చింతిల్ల నేల
రఘురామ శోకించనేలా,
నేలా, రఘురామ చింతిల్ల నేల.
నీవు ధైర్నంబు విడనాడనేలా, రఘురామ
రఘురామ శోకింపనేలా
మరణించలేదయ్యా నీ చిన్ని
విడనానేది వేళ.
ఇంద్రజిత్తు బాణము చే మూర్ఛగతుడైనాడు.
ఇంద్రజితు బాణము చే మూర్ఛగతుడైనాడు.
సప్త సముద్రాలు దాటి సంజీవిని తేవలెను.
రఘురామ శోకింపనేలా, నీవు ధైర్యంబు విడనాడనేలా, రఘురామ శోకింపనేలా.
ఈ కపులాలో నా ఇది తెచ్చేవారెవరయ్యా?
ఈ మరుడవారేవా తెచ్చేవారెవరయ్యా?
రామచంద్ర ప్రభు, లక్ష్మణుడు మరణించలేదు, కేవలము మూర్ఛగతుడు అయినాడు.
ఏమి?
ఇప్పుడు ఇతనికి సంజీవ అవసరము. సూర్య ఉదయము కాకముందే సంజీవిని సప్త సముద్రాల అవతల ఉన్నది, దాన్ని తీసుకువచ్చే మార్గము నేను చెప్పగలను. మరి మీ కపలలో పోయేవారు ఎవరు విచారించుము నాయన.
విభీషణ, నా తమ్ముడైన లక్ష్మణుడు మరణించలేదని చెప్తుంటివా?
లేదు.
ఆహా, ఎంత మంచి వార్త చెప్తీవి విభీషణ.
అవును అవును
నా తమ్ముడు మూర్చిల్లిపోయినాడని చెప్తుంటివా?
అవును
ఇతనికి సంజీవి తెచ్చినచో మరలి లేచునా?
అవును
అయినచో ఈ సంజీవి తెచ్చువారెవరు?
అని అడుగుచుంటిని. మీ ఈ కపలలో ఆ ఆంజనేయుడు తప్ప మరి ఎవరు ఓరు? అతన్ని విచారించుము.
ఆంజనేయ, ఆ విభీషణుడు చెప్పినది వింటివి కదా, నీవు వెళ్ళి ఆ సంజీవి తేగలవా?
రాఘవ, రాఘవ, మీరు ఆజ్ఞాపించి చాలు, ఇంత అడగ అవసరం లేదు. నీ ఇప్పుడే పోయి తీసుకువచ్చాను. విభీషణ, అది ఏ విధముగా ఉంటుందో తెలుపుము.
ఆంజనేయ, ఆ సంజీవ మొక్క దొరికే అటువంటి ఆ జాడ చెప్పేదను శ్రద్ధగా వినుము.
ఉదయ పర్వతంబు నొప్పుగా నావల. ఆంజనేయ, వర్ణాలయము, విమాలయము, ఏమకుంఠము అను గిరుల కలవు. ఇవి దాటిన తర్వాత మహోదయ పర్వతము గలదు. అచ్చటనే ద్రోణాచంద్ర గిరులు గలవు. అచ్చటనే సంజీవ అనే పర్వతము గలదు. నీవు శీఘ్రము పోయి సూర్య ఉదయము కాకముందే ఆ మొక్కను తీసుకురావాలి నాయన.
అలాగే విభీషణ.
తొందరగా వెళ్ళుము. వెళ్ళుము.
వరపుత్రుడనే నాంజనేయుడన్,
వరపుత్రుడనే నాంజనేయుడ,
వరపుత్రుడనే నాంజనేయుడన్,
వరపుత్రుడనే నాంజనేయుడ,
అంజని తనయుడ వాయు కుమారుడా,
అంజలి తనయుడ వాయు కుమారుడ,
అంజని తనయుడ వాయు కుమారుడా,
అంజలి తనయుడ వాయు కుమారుడ,
హేమగిర్లనే నెగసి దాటితే,
ఏలగిరులనే నెగసి దాటితి,
హేమగిర్లనే నెగసి దాటితే,
ఏలగిరులనే నెగసి దాటితి,
హిమాచలంబు ఇంపుత దాటితే,
హిమాచలంబు ఇంపుగ దాటితి,
హిమాచలంబు ఇంపుత దాటితే,
హిమాచలంబు ఇంపుగ దాటితి,
వృషభాచలమును దాటితి నేను,
హిమాచలమును దాటితి నేను,
దాటితి నీ శృంగార పర్వతం,
దాటితి నీ శృంగార పర్వతం,
లవణయుక్ష సముద్రము దాటితి,
పవనయుక్ష సముద్రము దాటితి,
దధిక్షీర శుద్ధోదకములనే,
తదితర శుద్ధోదక బలము,
దధిక్షీర శుద్ధోదకములనే,
నదీ చరణ శుద్ధోదక బలము,
చేరితిని సంజీవ పర్వతం.
చేరితి సంజీవ పర్వతం.
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
ఆహా, సంజీవి పర్వతం చేరుకుంటుని కానీ దీనిలో సంజీవి మొక్క ఏదో తెలియకుండాను కదా. ఇందు వెతికినను ఆలస్యం బాగును. నేను ఈ సంజీవి పర్వతాన్ని అరచేతిలో పెట్టుకుని వెళ్ళేదాను. జై శ్రీరామచంద్రమూర్తికి.
జై.
రాజీవలోచన
రామ రాఘవ రాజీవలోచన,
రామ రాఘవ రాజీవలోచన,
రామ రాఘవ రాజీవలోచన, మము నిరతము.
ఏమా రామ రాఘవ రాజీవలోచన,
రామ రాఘవ రాజీవలోచన,
తెచ్చితి పర్వతమిచ్చటికిను,
తెచ్చితి పర్వతమిచ్చటికేను,
తెచ్చితి పర్వతమిచ్చటికిను,
తెచ్చితి పర్వతమిచ్చటికేను,
హనుమ రాఘవ కన్నుల నిండను.
కనుమ రాఘవ కన్నుల నిండను.
విభీషణ, ఇందు సంజీవ మొక్క ఏదో కనుగొనుము.
సరే ఆంజనేయ, నేను సంజీవ మొక్కను తీసుకుంటుని ఈ పర్వతం మళ్ళా తీసుకుపోయి అక్కడనే వేసిరము.
అక్కడ మళ్ళీ అక్కడ పోవాలనా?
అక్కడికి పోయి వేసిరా. ఇక్కడికే ఇస్తారు తెలియదు మరి అను.
జయ జయ రామ
శ్రీరామ రామ
జయ జయ రామ.
జయ జయ రామ.
ఆహా, ఈ సంజీవ ముక్క లేపగానే లక్ష్మణుడు శీఘ్రముగా లేచాను.
నేను మూర్ఛిల్లినాని గర్వపడుచుంటివా ఏమి? ఇదిగో బాణము సంధించి చూడము. పోకు పోకు నీ బెటో పొందుగాను నిల్వెటో,
పోకు పోకు నీవెటు పొందుగాను నిల్వెటు.
పోకు పోకు నీ బెటో పొందుగాను నిల్వెటో.
పోకు పోకు నీవెటు పొందుగాను నిల్వెటు.
భీకరమౌ బాణముల చెజాకుల మందగ గోల్తను,
భీకరమౌ బాణముల వ్యాకుల ముందగ గోల్తును,
వ్యాకుల మందగ గోల్తను.
వ్యాకుల ముందగ గోల్తును.
పోకు పోకు నీ బెటో పొందుగాను నిల్వెటో.
పోకు పోకు నీవెటు పొందుగాను నిల్వెటు.
రే దురాత్మ ఇంద్రజిత్త, నిన్నిప్పుడే ఈ ఘోరమైన బాణం కూల్చివాడను చూడుము.
ఒరే నరాధమా, నన్ను కూల్చువాడవని కన్నవారిని దల్వరా,
నన్ను గూల్చువాడవని కన్నవారిని దల్వరా,
నన్ను కూల్చువాడవని కన్నవారిని దల్వరా.
నన్ను గూల్చువాడవని కన్నవారిని
మన్నించగా నిన్నిప్పుడు మహిని కూల్తు క్షణములోన,
మన్నించగ నిన్నిప్పుడు మహిని గూల్చు క్షణములోన,
మహిని కూల్తు క్షణములోన.
మహిని గూల్చు క్షణములోన.
ఒరే నరాధమా, నీ తల్లిదండ్రులను తలుచుకోము, నిన్నిప్పుడే దృంచదను.
ధీరుడనని మురువకు ధిక్కరించి పలుకకు,
ధీరుడనని మురవకు ధిక్కరించి పలుకకు,
ధీరుడనని మురువకు ధిక్కరించి పలుకకు.
ధీరుడనని మురవకు ధిక్కరించి పలుకకు.
ఒరే నీచాత్మ ఇంద్రజిత్త,
ఒరే నారాధమా, ఈ ఇంద్రజిత్తునే నువ్వు యుద్ధంలో ఓదించదలుచుతుంటివా? నేను ఆ నింగి నేల నీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా యుద్ధం చేయవను. ఒరే నరాధమా, ఒరే నరాధమా, ఎన్ని బాణములకైనా పెరుచువాడగానురా,
ఎన్ని బాణములకైనా వెరచువాడగాదురా,
నిరతముగాను నిన్ను నేను పరగత్రింతు నిదిగో చూడు.
నిరతముగా నిన్ను నేను
ఎన్ని బాణములకైనా వెరుచువాడగానురా,
ఎన్ని బాణములకైనా వెరచువాడగాదురా,
ఓరి నరబస్వ లక్ష్మణ, నీ బాణములకు నేను భయపడువాడను గాను కాచుకోను.
రే ఇంద్రజిత్త, వేసదనొక బాణము తీసదని ప్రాణము,
వేసదనుక బాణము తీసదని ప్రాణము,
వేసదనొక బాణము తీసదని ప్రాణము,
వేసదనుక బాణము తీసదని ప్రాణము,
బాసురముగా నిన్ను గోల్చు, బాసురముగా ఈశు తలచి నిన్ను గోల్చు చూడరా,
బాసురముగా నిన్ను చూడరా,
బాసురముగా ఈశు తలచి నిన్ను గోల్చు చూడరా,
బాసురముగా నిన్ను చూడరా,
వేసదనొక బాణము తీసదని ప్రాణము,
వేసదనుక బాణము తీసదని ప్రాణము,
ఇనకులంబున జనించితినేని రాము తమ్ముడనై గ్రాలుదేని, అతని పదసేవ విడువకనే నలరుద్రేని, ఈ క్షణంబున బడుగాక ఇంద్రజిత్తు.
నీ బాణములు నన్ను ఏమి చేయలేవు లక్ష్మణ.
ఇది ఏ బాణం మదమనిగించద, ఇది ఏ బాణం మదమనిగించద,
ఇది ఏ బాణము హతమునరించదా,
ఉదముత విడిచద మది దలంచుకో,
ముదముత వినుందును
ఉదముత విడిచద మది దలంచుకో,
ముదముత వినుదన
అదమాదమ నిన్నతమునరించద,
హతమునరించదా,
అదమాదమ నిన్నతమునరించద,
హతమునరించదా,
ఇక్కము రాఘవ పాదము సాక్షిగా,
ఒరి నరపశువా, నీ బాణములు నన్ను ఏం చేయలేవురా.
ఇక్కము రాఘవ పాదము సాక్షిగా,
నిత్తము పాదము సాక్షిగా,
ఇది ఏ బాణం మతమనిగించద.
ఇది ఏ బాణం హతమునరించదా.
నేను రేయింబవళ్ళు రామచంద్రుని పాదములు నమ్మి ఉంటే నేను ఈ బాణముతో ఇంద్రజిత్తు మరణించుగాక.
అజయ రామచంద్ర మహారాజ్ కి. అయ్యో నాకు సంతోషం లాగాడు బత్తాన్ని. నాకు పెద్ద కొడుకు గెలిచిండు అయ్యా, గెలిచిండు.
ఏమిరా
నీ బాంచిన కాలు మొక్కుతా, నాకు దండం వస్తా, నాకు జీతం నేను పోతా, నాకు జీతం అప్ప ఎప్పుడు నేను పోతా, నీ కాలు మొక్కి నిద్ర ఓ అయ్యో అయ్యో ఇక ఇంతమంది ముగ్గురు కొడితే నేను ఎట్లా అయ్యా, నీ ఒక్కనే నీకు ధైర్యము నాయనా, నీకు రాక్షసులు ఏరియాలు ఒక్కరు కూడా అయ్యా.
ఏం గెలిచిండ్రా? ఏం జరిగిందో చెప్పుమురా.
నాయ్యా నీ పెద్ద కొడుకు చిన్న గతించిండు, యుద్ధాలు గెలవలేదు అయ్యా, ఉత్తరే ఓడిపోయాడు, ఒకరే దెబ్బ కాబట్టి అయ్యో నాయ్యా నాయ్యా అయ్యా నీ పెద్ద కొడుకు గతించిండు అయ్యా, పెద్ద కొడుకు గతించిండు.
హా ఇంద్రజిత్త జ్యేష్ఠ కుమారుడా, ఎంత మోసం జరిగిపోయినరా కొడుకా.
నాయ్యా
ఇంద్రజిత్త ఇప్పుడు నీకు ఇలా కాలంబు
మూడే
ఇప్పుడు ఇలా కాలము
ఇలా కాలంబు మూడే.
ఇలా కాలము మూడ.
ఇంద్రజిత్త ఇప్పుడు నీకు ఇలా కాలంబు మూడ.
ఇంద్రజిత్త నీకు ఇప్పుడు ఇలా కాలము మూడి.
లక్ష్మణుని బాణముతో లావుగా ప్రాణంబు పోయే.
లక్ష్మణుని బాణము చేలావుగ ప్రాణము పోయే.
ఆ, లావుగా ప్రాణంబు పోయే.
ఆ బాణము ప్రాణము
ఇక్కడ ఇకను నాకు దిక్కుగల వారెవ్వరు.
ఇక్కడ నాకు దిక్కుగల వారెవ్వరు.
ఆ, దిక్కుగల వారెవ్వరు.
ఆ దిక్కుగల వారెవ్వరు.
ఇందిరాక్షునిప్పుడు నేను ఇలను గుర్తులేర కొడుక.
ఇందిరాక్ష ఇప్పుడు నేను ఇలను గుర్తులేర కొడుక.
ఇలను గుర్తులేర కొడుక.
ఇలను గుర్తులేర కొడుక.
వాసిగాను కల్పగూరి ఈశుకైన వెరువ కొడుక.
వాసిగాను కల్పగూరి ఈశుడైన నేను వెరువ.
ఈశుకైన వెరువ కొడుక.
ఈశుడైన వెరువ కొడుక.
వాసురం.